మనకు విద్యాభ్యాసం జరిగిన ప్రథమంలో మనకి పలకా బలపం ఇస్తారు. మనం ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లైనా తుడుచుకోవచ్చు. ఆ తర్వాత లైన్స్ బుక్లో పెన్సిల్ ఇస్తారు. పెన్సిల్ మనం చేసినటువంటి తప్పులను మళ్ళీ సరిచేసుకొని ఎరేజర్తో ఎరేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత లైన్స్ బుక్ ఇచ్చి పెన్ను ఇస్తారు. పెన్ను ఒక్కసారి రాసిన తర్వాత దాన్ని కరెక్షన్ చేసుకునే అవకాశం ఉండదు. కాకపోతే రాసేటటువంటిది ఒక క్రమ పద్ధతిలో రాయటానికి మనకు లైన్స్ ఉండేటటువంటి పుస్తకాన్ని ఇస్తారు. ఆ తర్వాత వస్తుంది ప్లెయిన్ బుక్. తెల్ల కాగితం మీద, తెల్ల పుస్తకం మీద పెన్నుతో రాసేటటువంటి అవకాశాన్ని కల్పిస్తారు. అప్పటికే ఒక క్రమ పద్ధతి ప్రకారం తప్పు రాయకుండా, తప్పు చేయకుండా మన ఒక నిర్ణీతమైనటువంటి పద్ధతిలో మన యొక్క విద్యాభ్యాసం కొనసాగాలని దీని అర్థం. ఇదే జీవన పరమార్థం కూడా. మొదటలో చిన్న స్థాయిలో ఉన్నప్పుడు, చిన్న మనం ఒక ఆర్గనైజేషన్లో పనిచేసేటట్టయితే చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగి తప్పు చేసినా దాన్ని క్షమించే అవకాశం ఉంటుంది. పోయేటప్పటికి మన తప్పులు చిన్నవైనా కానీ పెద్ద పెద్దగా శిక్షలకు దారితీసే అవకాశం ఉంటుంది. ఇదే జీవన పరమార్థం.